If you are a married person, don't miss this video. Hi, namaste, I'm Srinivas Budde. ఈ యొక్క వీడియోలో మనం ho'oponopono ద్వారా మన మ్యారేజ్ లైఫ్ లో ఎదురవుతున్న బ్లాకేజెస్, మ్యారేజ్ పరంగా మనం ఎంత పాజిటివ్ గా ఉన్నా మన వైఫ్ అండ్ హస్బెండ్ తరపున ఏదైనా నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ వర్డ్స్ కావచ్చు, లేకపోతే మనం ఎంత పాజిటివ్ గా ఉన్నా ఏదో ఒక విధంగా బ్లేమ్ అయిపోవడం, మనం ఎంత పాజిటివ్ మన రిలేషన్స్ లో ఉంటున్నప్పటికీ కూడా ఎదుటి పర్సన్ వల్ల మనం డిస్టర్బ్ అవ్వడం, మన కెరియర్ లో ఫోకస్ చేయకపోవడం, మన మనీ పరంగా స్ట్రగుల్ ఫేస్ చేయడానికి గల మెయిన్ రీజన్ మీ మ్యారేజ్ లైఫ్ లో ఇటువంటి ఎమోషన్స్ కనుక ఉన్నట్టయితే మీ మ్యారేజ్ లో ఈ ప్రాబ్లమ్స్ అనేవి చూస్తూ ఉండడం జరుగుతుంది. మరి ఆ ప్రాబ్లమ్స్ అన్నిటిని మనం ఎలా హీల్ చేయాలి అనేది ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్క పాయింట్ ని నోట్ చేసుకోండి, 100% ఈ రోజు నుండి ఇంప్లిమెంటేషన్ చేయండి. My dear, marriage life లో ఎదురవుతున్న ప్రతి నెగిటివ్ ఎమోషన్స్ గల మెయిన్ రీజన్ ఈ రెండు ఎనర్జీస్ అనేవి బ్యాలెన్స్ లేకపోవడం వల్ల ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటాం. మీ బాడీలో ప్రతి ఒక్కరి బాడీలో 2 టైప్స్ ఆఫ్ ఎనర్జీస్ ఉంటాయి. ఒకటి వచ్చేసి ఇన్ ఎనర్జీస్, ఇంకోటి వచ్చి యాన్ ఎనర్జీస్. సింపుల్ గా చెప్పాలంటే men qualities, female qualities, women qualities, men qualities and women qualities అని చెప్పి ఈ 2 టైప్స్ ఆఫ్ క్వాలిటీస్ ఉండడం జరుగుతుంది. ఎవరి బాడీలోనైతే మెన్ యొక్క క్వాలిటీస్ కనుక హైలో ఉన్నప్పుడు తన లైఫ్లో రిలేషన్ లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తుంటాడు. తను ప్రొఫెషనల్గా బాగుంటాడు, కెరియర్ పరంగా బాగుంటాడు, కానీ రిలేషన్ లైఫ్లోకి వచ్చేసి స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉండడం జరుగుతుంది. ఎవరి లైఫ్లో గనక రిలేషన్ లైఫ్లో బాగున్నారు, ప్రొఫెషనల్ లైఫ్లో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారంటే వాళ్ళ బాడీలో ఒక మెన్ యొక్క క్వాలిటీస్ అనేవి సప్రెస్లో ఉండి ఫీమేల్ యొక్క క్వాలిటీస్ అనేవి హైలో ఉండడం. మీ యొక్క బాడీలో ప్రతి ఒక్కరి బాడీలో 2 టైప్స్ ఆఫ్ ఎనర్జీస్ ఉంటాయి. మీ బాడీలో కనుక మీరు ఎక్కువగా సాక్రిఫైస్ మూడ్లో ఉన్నారు, ఎక్కువ మీరు సెన్సిటివ్గా ఉన్నారు, ఎక్కువ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు, మీరు వల్నరబుల్గా ఉంటున్నారు, మీరు ప్రతి చిన్న విషయానికి చాలా డల్గా ఫీల్ అవుతున్నారు, ఏ విషయాన్నైనా ఓపెన్గా చెప్తున్నారు. ఈ క్వాలిటీస్ కనుక, ఇటువంటి క్వాలిటీస్ కనుక మీ బాడీలో ఉన్న ఆ క్వాలిటీస్ అనేవి ఫీమేల్ యొక్క క్వాలిటీస్ ని సూచించడం జరుగుతుంది. వీటిలో ఇంకా చాలా ఉన్నాయి, మనం కొన్నిటి ఇప్పుడు మనం చూస్తున్నాం. అదే విధంగా ఒక పర్సన్ సెల్ఫిష్ గా ఉండడం, గోల్ గురించి ఉండడం, ప్రాక్టికల్ గా ఉండడం, ఒక విషయంలో హార్ష్ గా బిహేవ్ చేయడం, ఎక్కువ కోపానికి రావడం, చాలా ఇగ్నోర్ చేయడం, ప్రతి విషయాన్ని వదిలేసి ఫోకస్ గా వర్క్ చేయడం, ఈ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో బై బర్త్ మెన్ యొక్క క్వాలిటీస్. కానీ ప్రతి ఒక్కరి బాడీలో 2 టైప్స్ ఆఫ్ ఎనర్జీస్ ఉంటాయి. ఈ ఎనర్జీస్ గనక బై బర్త్ మెన్ అయినప్పటికీ తన బాడీలో ఫీమేల్ క్వాలిటీస్ గనక హైలో ఉన్నట్టయితే వైఫ్లో అతని యొక్క వైఫ్లో తన ఎవరైతే తన వైఫ్లో అయితే ఉంటుందో ఆమెలో ఈ యొక్క మెన్ క్వాలిటీస్ అనేవి హైలో చూడడం జరుగుతుంది. మన బాడీలో మీ యొక్క బాడీలో ఫీమేల్ క్వాలిటీస్ హైలో ఉంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ యొక్క బాడీలో మెన్ యొక్క క్వాలిటీస్ హైలో చూస్తాం. ఒకవేళ మీ లైఫ్లో కనుక మెన్ క్వాలిటీస్ హైలో ఉంటే మీ యొక్క వైఫ్ అండ్ హస్బెండ్ వైఫ్లో వాళ్ళ యొక్క బాడీలో ఫీమేల్ క్వాలిటీస్ అనేవి హైలో మనం చూడడం జరుగుతుంది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే యూనివర్స్ లెవెల్లో ప్రజెంట్ మీకున్న ఫ్రీక్వెన్సీ, మీ ఆలోచనలు, మీ బిహేవియర్, మీ థాట్స్ని బేస్ చేసుకొని మీ యొక్క ఆలోచనలు అనేవి మీ యొక్క ఇన్నర్ ఎనర్జీస్ని బ్యాలెన్స్ చేస్తాయి. అదేవిధంగా మీ లైఫ్ పార్ట్నర్ యొక్క బాడీలో కూడా సేమ్ మీలో ఉన్న ఎమోషన్స్కి అపోజిట్లో ఉన్న ఎమోషన్స్ని వాళ్ళు బ్యాలెన్స్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీ బాడీలో ఏ ఎమోషన్స్ అయితే ఉన్నాయో వాటి రిఫ్లెక్టే మీరు మీ లైఫ్లో చూస్తారు. వాటి లైఫ్లో మీరు రిఫ్లెక్ట్ చూడడానికి గల మెయిన్ రీజన్ ఆ ఎమోషన్స్ని ఎలా బ్యాలెన్స్ తెలియాలో తెలియక చాలా మంది స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తుండడం జరుగుతుంది. మీ బాడీలో ఫీమేల్ క్వాలిటీస్ ఉన్నాయా, మెన్ క్వాలిటీస్ ఉన్నాయా చూసినట్టయితే మీరు కనుక ప్రొఫెషనల్ లైఫ్లో, మీ జాబ్లో, మీ బిజినెస్లో సక్సెస్ రూట్లో చాలా ఉన్నారు, ఫ్యామిలీలో ఏవైనా డిస్టర్బెన్స్ ఎదురవుతున్నాయి అనుకుంటే మీ యొక్క బాడీలో ఏ పర్సన్ అయితే ఈ డిస్టర్బెన్స్ ఫీల్ అవుతున్నాడో ఆ పర్సన్ యొక్క బాడీలో మెన్ క్వాలిటీస్ అనేవి హైలో ఉన్నట్లు, ఫీమేల్ యొక్క క్వాలిటీస్ లోలో ఉన్నట్టు. ఒకవేళ మీరు రిలేషన్స్లో కావచ్చు, సమాజంలో కావచ్చు, మీ రిలేషన్స్లో మీ చుట్టుపక్కల వైఫ్ అండ్ హస్బెండ్ దగ్గర చాలా పాజిటివ్గా రిలేషన్స్ ఉన్నాయి, కానీ మీరు మనీ ఎర్న్ చేయడంలో, గ్రోత్ తీసుకోవడంలో, డిసిజన్ తీసుకోవడంలో, నో చెప్పడంలో స్ట్రగుల్స్ కనుక ఫేస్ చేస్తున్నట్టయితే మీ యొక్క బాడీలో ఈ యొక్క ఫీమేల్ క్వాలిటీస్ అనేవి హైలో ఉన్నాయి, మెన్ క్వాలిటీస్ అనేవి డౌన్లో ఉన్నాయని అర్థం. ఈ క్వాలిటీస్కి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్స్ గల సంబంధం ఏంటంటే ఇక్కడ ఏవైతే ఉంటాయో డామినేషన్ అనేది ఉంటుంది. వీటి ఎనర్జీని బేస్ చేసుకొని మీ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య వాళ్ళు మాట్లాడే వర్డ్స్ కావచ్చు, వాళ్ళ ఎమోషన్స్ కావచ్చు, వాళ్ళ బాడీలో ఫీమేల్ క్వాలిటీస్ కనుక డౌన్లో ఉండి మెన్ క్వాలిటీస్ కనుక హైలో ఉన్నప్పుడు కంపల్సరీగా వాళ్ళు డామినేషన్ మైండ్ సెట్లో ఉంటారు. వాటి వల్ల ఎఫెక్ట్ వల్ల మీరు కూడా మెన్ క్వాలిటీస్ మీద ఫోకస్ చేస్తూ, మీ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా మెన్ క్వాలిటీస్లో ఫోకస్ చేస్తూ, ఒకే ఇంట్లో మీరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఉన్నప్పటికీ కూడా ఇద్దరు మెన్ క్వాలిటీస్ కనుక హైలో ఉన్నప్పుడు కంపల్సరీ మీ రిలేషన్స్లో స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉండడం జరుగుతుంది. మరి వాటిని ఎలా హీల్ చేసుకోవాలి, ఎలా హీల్ చేసుకోవాలో తెలుసుకోవడానికి రెడీగా ఉన్నారా? రెడీగా ఉన్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో హౌ అని టైప్ చేయండి. మరి ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. నెంబర్ 1 వచ్చేసి మీరు ఏ ఎదుటి పర్సన్, మీ వైఫ్ అయినా మీ హస్బెండ్ అయినా, ఎవరిని మీరు ఈ రోజు నుండి నెంబర్ 1 రూల్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు 100% రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. మీ బాడీలో ఉన్న ప్రజెంట్ ఎనర్జీస్ని బేస్ చేసుకొని మీ లైఫ్లో ప్రజెంట్ ఈ ఇష్యూస్ అనేవి ఫేస్ చేస్తున్నారు. మీ లైఫ్లో మీరు ప్రతి ప్రాబ్లానికి 100% రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. Number 1 challenge. Second వచ్చేసి ఈ రోజు నుండి ఈ ఏన్షియంట్ హవాయియన్ టెక్నిక్ అయిన ho'oponopono ప్రేయర్ ద్వారా మన బాడీలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ ని టోటల్ గా హీల్ చేసుకోవచ్చు. దానికోసం ఎలా ప్రాక్టీస్ చేయాలో చెప్తాను, నోట్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ గుండె పైన చేపెట్టుకోండి, బాడీని రిలాక్స్ చేయండి. బాడీని రిలాక్స్ చేసి ఒక లోతైన శ్వాస తీసుకోండి.
లోతైన శ్వాస తీసుకొని బాడీని కూల్ చేసిన తర్వాత నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నా మ్యారేజ్లో ఎదురవుతున్న, నా మ్యారేజ్ లైఫ్లో ఎదురవుతున్న ప్రతి సమస్యకి నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నా మ్యారేజ్లో నేను తీసుకున్న డిసిజన్స్ వల్ల నాకు ఎదురవుతున్న ప్రతి సమస్యకి నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నా మ్యారేజ్లో నేను తీసుకోని డిసిజన్స్ వల్ల ఎదురవుతున్న ప్రతి సమస్య కూడా నేను 100% బాధ్యత వహిస్తున్నాను. ఈ 3 స్టేట్మెంట్ అని చెప్పడం ద్వారా మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, ego కావచ్చు, ఆ టెంపర్ కావచ్చు, టోటల్గా డౌన్లోకి రావడం జరుగుతుంది. మీరు 100% మీరు మీ మైండ్ ఆడుతున్న డ్రామా నుంచి ఈజీగా బయటికి రావచ్చు. First of all me wife and హస్బెండ్ని blame చేయట్లేదు. సెకండ్ వచ్చేసి మీరు 100% రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు. థర్డ్ వచ్చేసి మీ గుండె పైన చేపెట్టుకొని బాడీని రిలాక్స్ చేసేసి నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నేను తీసుకున్న డిసిషన్స్ వల్ల, నేను తీసుకోని డిసిషన్స్ వల్ల నా లైఫ్లో ఎదురవుతున్న ప్రతి సమస్యకి బాధ్యత వహిస్తున్నాను. ఆ తర్వాత 108 times ho'oponopono prayer practice చేయండి. మీరు ho'oponopono ప్రేయర్ ప్రాక్టీస్ చేయడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టే డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది. 108 times 432 hertz గల మ్యూజిక్ జస్ట్ ఆ వీడియోని ప్లే చేస్తూ కూర్చొని 100% మీరు ఆ వీడియోతో పాటు లౌడ్గా చెప్పండి, I'm sorry, please forgive me, thank you, I love you. మీరు ఎవరి వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే మీ వైఫ్ అండ్ హస్బెండ్ యొక్క పేరు చెప్తూ ప్రాబ్లం చేయండి. Yes, I'm sorry my wife, please forgive me, thank you, I love you. I'm sorry my wife, please forgive me, thank you, I love you. అలా మీరు 108 times ho'oponopono prayer అనేది ప్రాక్టీస్ చేయండి. ఆ తర్వాత మీరు మీ లైఫ్లో ఎదురవుతున్న ప్రతి బ్లాకేజెస్కి 100% బాధ్యత వహించాలి. ఒకవేళ మీరు ఏ మెన్ క్వాలిటీస్ కనుక ఫీమేల్ క్వాలిటీస్లో బ్యాలెన్స్ అవుతూ ఇన్బ్యాలెన్స్ అవుతున్న బ్యాలెన్స్ పరంగా మీరు డిసిజన్ తీసుకున్న ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టయితే మీ మార్నింగ్ రిచువల్స్ని చేంజ్ చేసి ప్రతిరోజు నిద్ర లేవగానే ఒక 10 to 5 minutes అనేది గ్రాటిట్యూడ్ అనేది తెలియచేయండి. ఎలా గ్రాటిట్యూడ్ తెలియజేస్తారు? మీ లైఫ్లో ఆల్రెడీ ఉన్న లైఫ్ స్టైల్కి గ్రాటిట్యూడ్ తెలియజేస్తూ 10 to 15 minutes అనేది ఎక్సర్సైజ్ చేయడం, మీ బాడీని హై ఫ్రీక్వెన్సీలోకి తీసుకొచ్చుకొని ఆ తర్వాత మీ బాడీలో ఎటువంటి మెన్ క్వాలిటీస్ లేవు, ఎస్ ఆ మెన్ క్వాలిటీస్ లేని వాటిని ఒక లిస్ట్ అనేది బిల్డ్ చేయండి. వాటిని పాజిటివ్గా చెప్పాలి. ఎలా చెప్తారు? ఫర్ ఎగ్జాంపుల్ మీరు నో చెప్పలేకపోతున్నారు, మీరు ప్రతి ఒక్క విషయంలో లేజీగా ఫీల్ అవుతున్నారు, మీరు ప్రతి ఒక్క విషయానికి ఎస్ చెప్పి తర్వాత బాధపడుతున్నారు, మీరు నో చెప్పడంలో చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ 3 ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నారు అనుకోండి. మీరు ఏం చేయాలంటే మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత 10 minutes gratitude అనేది ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత ఎక్సర్సైజ్ అనేది చేయాలి. ఆ తర్వాత ఒక 5 to 10 minutes exercise బాడీని హై ఫ్రీక్వెన్సీలో తీసుకొచ్చుకొని ఎస్ thank you universe, ఈ రోజు నుండి నేను ఎంత ఫోకస్గా వర్క్ చేయగలుగుతున్నాను, ఏ విషయానికి ఎలా స్పందించాలో నాకు తెలుసు, ఏ విషయాన్ని ఎలా పాజిటివ్గా చెప్పాలో నాకు తెలుసు. ఇలా మీ లైఫ్లో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్న ఏరియాలో పాజిటివ్ వర్డ్స్ని చెప్పండి.
ఒకవేళ మీ బాడీలో ఫీమేల్ క్వాలిటీస్ కనుక డౌన్లో ఉన్నాయి, మెన్ క్వాలిటీస్ హైలో ఉన్నట్టయితే ఈ రోజు నుండి ఎస్ మీ యొక్క లైఫ్ మీద ఎస్ thank you universe, నేను ఈ రోజు నుండి నా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్నాను, ఈ రోజు నుంచి నా వైఫ్ అండ్ హస్బెండ్ని కేరింగ్గా చూసుకుంటున్నాను, నేను ఈ రోజు నుండి నా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్నాను. అలా మీరు ఏది మిస్ అవుతుందో అది మీరు ఆల్రెడీ అచీవ్ అయినట్టు ఆ ఏరియాలో ఫోకస్ చేస్తూ ఇలా ప్రాక్టీస్ చేయండి. మేడం ఇలా గనక మీరు ఒక అట్లీస్ట్ ఒక 11 డేస్ అయినా ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్ చేసి చూడండి, మీరు 100% పాజిటివ్ ఎనర్జీలో ఉండగలుగుతారు. నెంబర్ 1, మీరు మీలో మెన్ క్వాలిటీస్ హైలో ఉన్నాయా, ఫీమేల్ క్వాలిటీస్ హైలో ఉన్నాయా గుర్తించండి. తర్వాత ప్రతిరోజు 100% రెస్పాన్సిబిలిటీ తీసుకోండి, ఎవరిని బ్లేమ్ చేయకూడదు. తర్వాత వచ్చేసి నేను 100% బాధ్యత వహిస్తున్నాను, తీసుకున్న డిసిజన్ తీసుకొని డిసిజన్స్కి 100% బాధ్యత వహిస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి 108 days ho'oponopono prayer practice చేస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారు, మీలో ఉన్న నెగిటివ్ బ్లాకేజెస్కి 100% బాధ్యత వహిస్తూ మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత ఒక 10 మినిట్స్ అనేది మీరు ఎక్సర్సైజ్ కానీ పాజిటివ్ వైబ్రేషన్ కానీ గ్రాటిట్యూడ్ చెప్పి తర్వాత ఒక 10 మినిట్స్ ఎక్సర్సైజ్ అనేది చేసి తర్వాత మీ బాడీలో మెన్ క్వాలిటీస్ ఏం మిస్ అయ్యాయి ఆ క్వాలిటీస్ని పాజిటివ్గా చెప్పాలి, ఫీమేల్ క్వాలిటీస్ ఏం మిస్ అయ్యాయి వాటి గురించి పాజిటివ్గా చెప్పాలి. ఒకవేళ మీరు ఇది పాజిటివ్గా చెప్పలేకపోతున్నారు, ఇంప్లిమెంటేషన్ చేయలేకపోతున్నారు, డౌట్గా ఫీల్ అవుతున్నారు, కన్ఫ్యూజన్గా ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link, you can attend my 3 days free master class. ఆ 3 మాస్టర్ క్లాస్లో ఎలా ప్రాక్టికల్గా ఎమోషన్స్ని బ్రేక్ చేయొచ్చు అనే విషయాలు కంప్లీట్గా స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటారు. ఇంకెందుకు ఆలస్యం, లింక్ అని టైప్ చేయండి. ఎవరైతే వీడియోని చివరి వరకు చూసారో thank you so much. I notes అనేది మెయింటైన్ చేసి దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయండి. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళ లైఫ్లో కూడా బెటర్ రిజల్ట్ తీసుకురండి. Thank you so much అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. I love you all.